హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి విషయం మీతో చర్చించదలుచుకున్నాను. అదేమిట్రా అంటే, ఎప్పటిలాగే మనం కల్టివేషన్, అదేనండి palm oil cultivation గురించే మాట్లాడుకోబోతున్నాం. palm oil cultivation భవిష్యత్తులో రైతుల పాలిట వరంగా మారబోతుంది. palm oil cultivation భవిష్యత్తులో రైతుల తలరాతలను మార్చబోతుంది. ఎందుకు వరంగా మారబోతుంది, ఎందుకు the palm oil cultivation మహర్దశ రాబోతుంది అని మనం అనుకుంటే, central government ఒక గొప్ప మహత్తరమైన ప్రయోగం చేశారు. అది సక్సెస్ అయింది చాలా చక్కగాను. త్వరలో palm oil cultivation వేసిన రైతులందరికీ అసలు అన్బిలీవబుల్ అనమాట. రేట్ అండ్ ఏ రకంగా పెరిగిద్ది అంటే, కల్టివేషన్ వేసినోడు నిజంగాను ఇంతకంటే ఇంకేం వద్దులే, ఈ చాలు ఈ జన్మకి తృప్తి అని అంత గొప్పగా ఫీల్ అవుతారనమాట. ఏంటి అంటే, పామాయిల్ని బయోడీజిల్గా, పెట్రోల్ బయో పెట్రోల్గా కన్వర్ట్ చేయబోతున్నది central government అనే వార్త ఆల్రెడీ జూజాయిగా జూజాయిగా ప్రయోగశాల నుంచో లేదా central government కొందరు ఇద్దరు వ్యక్తుల నుంచో మొత్తం మీద వార్త వచ్చింది. అది నిజమా కాదా అని మనం తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టింది. అయితే నిజమే, ఫ్యూచర్లో బయోడీజిల్గా కన్వర్ట్ చేస్తున్నారండి పామాయిల్ని, ఇది వాస్తవం. కనుక టన్ను ప్రజెంట్ ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడుకి వెళ్ళి వెనక్కి వచ్చి అలా కిందకి పైకి అవుతూ ఉంది. కానీ భవిష్యత్తులో అంటే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత లేదా ఫోర్ ఇయర్స్ తర్వాత central government అధికారికంగా మనకు ఒక న్యూస్ బయటికి రిలీజ్ చేస్తుంది. చేసేటప్పటికి ఒక త్రీ ఇయర్స్ పట్టవచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టవచ్చు, ఫైవ్ ఇయర్స్ పట్టవచ్చు. కానీ ఇదైతే వాస్తవం. రేట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మినిమం ముప్పై వేల నుంచి యాభై వేల దాకా యాభై వేలు దాకా టన్ పర్ టన్ను వెళ్ళే సూచనలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, ప్రతి ఇతర పంట ఇతరత్ర పంటలను పండిస్తున్న ప్రతి రైతు కూడా palm oil cultivation వైపు మొగ్గు చూపి palm oil cultivation వేయి వేయడానికి ప్రయత్నించి ఖచ్చితంగా పెట్టండి, వేయండి, లాభపడతారు. అదేట్రా కొందరు ఇందులో నష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి అన్నారు, మరి ఏంటి ఇది వెయ్యండి అంటున్నాడు, మళ్ళీ ప్రోత్సహిస్తున్నాడు అనుకుంటారేమో. ఎవరిష్టం వాళ్ళదండి. ఇతరత్ర పంటల కంటే బెటర్ అని చెప్పాను కానీ వేయొద్దని చెప్పలేదు. ఇందులో ఏమొస్తుందిలే అని అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ palm oil cultivation చేయడం వల్ల భవిష్యత్తులో చాలా మంచి ఈల్డింగ్ తీస్తారు, అలాగే మంచి మార్కెట్ ఉంటుంది. దీని డిమాండ్ ఎప్పటికీ తగ్గదు. ఎంతమంది తోటలు వేసేసినా అపోహలో ఉండకుండా ఇది మొత్తం ఎంతమంది తోటలు వేసేసినా కూడా దీని డిమాండ్ దీనికి ఉంటానే ఉంటుంది. ఎందుకంటే central government కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎంతగా ప్రోత్సహిస్తున్నారు అంటే, అది పొలాల్లో ఉంటూ రైతులుగా వ్యవసాయ పనుల్లో నిమగ్నం అయిపోయి బయట ఏం జరుగుతుందో బయట ప్రపంచం తెలియకుండా రైతులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పీపుల్స్, పెద్ద పెద్ద రైతులందరికీ ఈ విషయం బాగా తెలుసండి. కానీ విషయం చిన్న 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 సన్నకారు రైతులు అడిగినా చెప్పరు, కొందరు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు, చెప్పని వాళ్ళు ఉంటారు. కానీ అడిగినా మనం చెప్పరండి, కొందరు చెప్పరు, ఎందుకంటే వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కనుక రైతులు ఖచ్చితంగా రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా, నాలుగు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా ఎంత ఉంటే అంత పామాయిల్ తోట పెట్టుకోండి, దఫదఫాలుగా పెట్టుకోండి. అయితే మరి పామాయిల్ తోట పెట్టేస్తే ఇప్పుడు మాకు ఇదైపోద్ది కదండి, ఏది మాకు ఇన్కమ్ సోర్సెస్ ఉండదు కదా మూడు సంవత్సరాల దాకాను, మరి మాకు పరిస్థితి ఏంటి అని మీరు అడగొచ్చు. దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది, చెప్తాను. ఏంటి అంటే మీకు ఒక మూడు ఎకరాలే ఉంది లేదా ఐదు ఎకరాలే ఉంది ఉన్నప్పుడు ఆ ఐదు ఎకరాలే చే మాత్రమే కాకుండా కొంత కౌలు వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, కౌలు వ్యవసాయం మానకండి. కౌలు వ్యవసాయం చేస్తూ ఈ ఐదు ఎకరాల వ్యవసాయ భూమి మీది ఏదైతే సొంత భూమి ఉంటుందో ఆ సొంత భూమిని పామాయిల్ తోట కింద మార్చుకుని కౌలు వ్యవసాయం చేసుకుంటూ దీంట్లో ఒక రెండు సంవత్సరాలు అపరాలు అవి ఇవి పండించుకుంటూ ఒక కాలక్షేపం చేస్తే ఖచ్చితంగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత గొప్ప ఆదాయాన్ని ఆర్జించే మార్గం అవుతుంది మీకు. ఒక పాడికుంటలాగా మీకు చక్కటి ఇది దొరుకుతుంది. కనుక ఫ్రెండ్స్, మీరందరూ కూడా నేను చెప్పినట్లుగా వీలైతే మెరక చేలు, అనుకూలంగా ఉన్న చేలు ప్రతి దాంట్లోనూ పామాయిల్ కల్టివేషన్ చేయడానికి ప్రయత్నించండి. నేను ఎప్పటికప్పుడు మీకు మంచి మంచి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను ఇలాంటివి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను అంటే పామాయిల్ పంట అవగాహన ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, మనతోటి ఆగిపోకూడదు. మన మిత్రులందరూ కూడా తెలుసుకుని చక్కగాను పామాయిల్ కల్టివేషన్ డెవలప్ చేద్దాం, మనం అందరం కలిసి ఎక్కువ ఇది చేద్దాం, కల్టివేషన్ చేద్దాం అని చెప్పేసి అందరికీ ప్రోత్సహించండి. ఈ వీడియో వీలైనంత మటుకి అందరికీ చేరేలాగా మీరు అందరూ కూడా షేర్ చేయండి. అదే మీ సహకారం నాకు. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.